ఏ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా వాళ్ళు ఉంటే కింద రెడ్ అడిగారులో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సింహల్ని ఆల్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలని కానీ ఎలా ఇంత పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్ లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వాలి ఇరవై మీ కోసం సెకండ్ హ్యాండ్ వాటర్ ట్యాంకర్ అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి చెందింది ట్యాంకర్ మాత్రం చాలా బాగుంది నీట్గా అండ్ వెల్ కండిషన్లోనే ఉంది చూడవచ్చు మనం ఎంత డ్యామేజ్ కూడా ఏమీ లేదు దీని యొక్క కెపాసిటీ వచ్చేసి మనకు ఐదు వేల లీటర్ల కెపాసిటీతో కలిగి ఉంది ఈ ట్యాంకర్ నా లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు ఒక లక్ష ఇరవై వేలు అని చెప్పారు ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్ తో మాట్లాడుకుంటే ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్ లో అండ్ డిస్క్రిప్షన్ లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైం పాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ ఇది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్